హాయ్ అందరికి. ఈరోజు చూసుకుంటే నెల్లూరు సండే మార్కెట్కి అయితే వచ్చినాము, నెల్లూరు సంతకి. సో ఇక్కడ నాటుకోళ్ళు, పావురాళ్ళు, ఇంకా అలాగే ర్యాబిట్స్, ఇంకా డౌస్ అన్ని దొరుకుతాయి ఇక్కడ ప్రతి ఒక్కటి. ఇంకా పైన పందెం కోళ్ళు అన్ని దొరుకుతాయి. సో లేట్ చేయకుండా ఏమాత్రం నేను అంతా కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. దానికన్నా ముందుగా మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయలేకపోతున్నారు. దయచేసి అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నాకు ఎక్స్ట్రా బూస్ట్ దొరుకుతుంది. అందరికీ నేను మంచి మంచి కంటెంట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, రండి వెళ్దాం మరి. హాయ్ అందరికి. సిజ్జు పప్పీస్ అయితే బాగున్నాయి ఈరోజు మార్కెట్లో వచ్చినాయి, భలే హెల్తీగా ఉన్నాయి చూడండి. ఈచ్ పప్పి ట్వెల్వ్ థౌసండ్ అయితే చెప్తున్నారు ఒక్కొక్క puppy. One month babies, deworming మాత్రం అయిందంట, వ్యాక్సినేషన్ అంత ఏం కాలేదు. అన్న నెంబర్ నేను మెన్షన్ చేస్తాను. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న.
Double nine zero eight nine six nine double three two.
Double nine zero eight nine six nine double three two. మీరు కావాలంటే అన్నని కాంటాక్ట్ అవ్వండి. అన్న నెంబర్ నేను మెన్షన్ చేస్తాను డిస్ప్లేలో కనబడేలాగా. ఇప్పుడు one and half month babies ఇవైతే అన్న మేల్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్, ఫిమేల్ వచ్చేసి టెన్ థౌసండ్ గా చెప్తున్నారు. పప్పీస్ చాలా హెల్దీగా ఉన్నాయి. నేను అన్న నెంబర్ మెన్షన్ చేస్తాను. అన్న నెంబర్ కి కాల్ చేసి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. మీకు కావాలంటే అన్న ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాడు. అన్న నెంబర్ తెలుసు. అన్న మీ పేరు? కుమార్. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న. Nine five one double five double five zero eight six. Okay అన్న, thank you.
Pair వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
Pair eighteen hundred.
Eighteen hundred grey bar Grey బార్లో తామ్రా ప్రైస్
Grey ball, grey ball. ఓకే, ఎంత ప్రైస్ అన్న ఇది? ఎయిటీన్ హండ్రెడ్ జోడి?
ఎయిటీన్ హండ్రెడ్ జోడి.
జోడి ఎయిటీన్ హండ్రెడ్.
హైట్ కావాలి.
ఓకే, ఇవి ఎట్లా అన్న? ఇది షో బోర్డ్స్ అవి?
కాదు కాదు, హైట్ కావాలి.
హై ఫ్లవర్ రేసులు పెడతారు అట్లాగా?
అవి ఎగిరితే మన ఆకాశంలో చిన్న అయిపోతాయి.
ఓకే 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 అన్న మీ పేరు, మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine four nine four six three six double eight seven.
ఆ, ఆ. మీ పేరన్న?
Sadiq.
Sorry అన్న నెంబర్ నేను మై- పైన మెన్షన్ చేస్తాను. మీరు కావాలంటే అన్న నెంబర్కి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. మీరు డెలివరీ ఇస్తారు కదన్న? విజిట్ చేసే కొనుక్కోవాలి.
Transport లేదు, ట్రాన్స్పోర్ట్.
అన్న దగ్గర ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉండదండి. ఇది వచ్చేసి పద్నాలుగు వందలు చెప్తున్నారు, రెండున్నర కిలో ఉంది. మీట్ పర్పస్కి అయితే అన్న ఇస్తానని చెప్తాను. ఇప్పుడు మార్కెట్లో ఇలాగ మీట్ మీట్కి కూడా అయితే వస్తాయి. నేను నెంబర్ అడిగితే మీట్ పర్పస్ ఇస్తాను, ఇవి ఫైట్కి పనికిరాదని చెప్పాడు.
కాకి డాగా, ఇరవై నాలుగు వయసు అంట దీనికి. ప్రైజ్ అని చెప్పాడు సాయి అన్న. ప్రైజ్ ఎంత అన్న ఇది?
Seven five.
Seven thousand five hundred చెప్తున్నారు అన్న. అలాగే దీని గురించి చెప్పన్న.
నల్లకట్ల అబ్రాస్.
అబ్రాసా?
నల్లకట్ల అబ్రాస్.
నల్లగట్ల అబ్రాస్. ఎంత చెప్తున్నారు అన్న ఇది?
సెవెన్ ఫైవ్ అనేది కూడా.
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడా అన్న? దీని ఏజ్ ఎంత అన్న? దీని గురించి.
నా కలర్ వచ్చి కాకినాడ.
కాకినెమలి.
ఎత్తు ఇరవై మూడు అలా ఉంటది.
ఆ, ఆ,
వయసు పదిహేను నెలలు ఉంటది. మూడు నుంచి నాలుగు కేజీల మధ్యలో వెయిట్ ఉంటది.
ఆ.
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నర ఫైనల్ రేటు.
ఆరున్నర ఫైనల్ అన్న. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటది కదా అన్న?
ఎక్కడికైనా పంపిస్తానన్నా, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఓకే, వాళ్ళదే ట్రాన్స్పోర్టేషన్.
అవును.
ఓకే సరే అన్న, మీ కాంటాక్ట్ నెంబర్, మీ డీటెయిల్స్ చెప్పండి అన్న.
నైన్ సిక్స్ నెంబర్ వచ్చి nine six five two five three seven double eight four అన్న.
ఆ, ఆ, ఆ. ఇంకోసారి రిపీట్ చేయండి అన్న.
Nine six five two five three seven double eight four అన్న.
um, um, ఆ.
నెల్లూరు నుంచి ఒక పదహారు కిలోమీటర్లు.
ఓకే, మీ పేరు అన్న?
సారథి.
సారథి. అన్న పేరు సారథి. నేను అన్ని చాలా రోజులుగా మార్కెట్లో అయితే చూస్తున్నాను. అన్న దగ్గర మంచి మంచి జాతి పుంజులు ఉంటాయి. మీరు కావాలంటే అన్నని అప్రోచ్ అవ్వండి. నేను చాలా రోజులుగా మార్కెట్లో అయితే చూస్తున్నా. అన్న రెగ్యులర్ గా ప్రతి రోజు, ప్రతి సండే ఇక్కడ అవైలబుల్ లో ఉంటారు. మీరు నమ్మకంగా కొనవచ్చు.
వేలు చెప్పి నాలుగు వేలకి ఇచ్చేద్దాం.
జత ఐదు వేలు చెప్పి నాలుగు వేల. జాతివే అన్న ఇవి?
అది తూర్పు.
తూర్పు జాతివే. ఓకే, జత ఐదు వేలు చెప్తున్నారు అన్న. అన్న మీ నెంబర్ చెప్పండి అన్న. మీ నెంబరు me nine eight double six one eight zero two eight zero two eight zero తర్వాత అన్న?
Nine eight double six one eight zero two eight zero. Nine eight double six one eight zero two eight zero.
Okay okay, మీకు కావాలంటే అన్నని అప్రోచ్ అవ్వండి. అన్న మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు డిఆర్.
డిఆర్. ఓకే అన్న, మన ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉందా?
అవైలబుల్ లేదు, వచ్చి తీసుకోవచ్చు.
ఓకే ఓకే, వాళ్ళు వచ్చి తీసుకోవాలి. మీకు కావాలంటే అన్న దగ్గరకు వచ్చి నేరుగానే తీసుకుని వెళ్ళాలా. అన్న దగ్గర అయితే ట్రాన్స్పోర్టేషన్ లేదు మరి.
వేలు.
ఆ, అన్న పదమూడు వందలు అయితే చెప్తున్నాడు దీన్ని. దీని వయసు ఎంత అన్న? తొమ్మిది నెలలు దీని వయసు. ఓకే ఓకే, మన దగ్గర ఇది ఒక పుంజేనా, ఇంకా ఉన్నాయన్న? ఇది ఒకటేనా? ఓకే. ఇది చూడండి, పర్లా. పర్లాలో ఏ కలర్ అన్న ఇది? డేగ. పర్లాలో డేగ ఇది. ఇది వచ్చేసి మూడున్నర వెయ్యి చెప్తున్నారు. రెండున్నర సంవత్సరం వయసుకి అయితే చెప్తున్నారు. ఇక్కడ నాటుకోళ్ళు కూడా అమ్ముతా ఉన్నారు కేజీల లెక్కన. కేజీ వచ్చేసి లైవ్ వచ్చేసి నాలుగు వందలు, అలాగే కట్ చేసింది అయితే నాలుగు వందల యాభై రూపాయల లెక్కన అయితే అమ్ముతున్నారు. వీళ్ళే నీట్ గా కట్ చేసి దాన్ని కాల్చి పసుపు పోసి అంతా కట్ చేసి నీట్ ఇచ్చేస్తారు అన్నమాట. పుంజు ఐదున్నర వెయ్యి అయితే చెప్తున్నారు అన్న. దీని వయసు ఎంత అన్న?
ఇది పదకొండు నెలలు.
పదకొండు నెలలు. పదకొండు నెలలు వయసుకి అయితే చెప్తున్నారు అన్న. మీ మొబైల్ నెంబర్ చెప్తారా?
Nine five zero two seven nine zero double two zero.
Nine five zero two seven nine zero double two zero. అన్న మీ పేరు?
Ravi అన్న.
రవి. రవి అన్న పేరు రవి. అన్న నెంబర్ నేను డిస్ప్లేలో మెన్షన్ చేశాను, కావాలంటే అన్నని అప్రోచ్ అవ్వండి. అన్న మీ దగ్గర ఇంకా పుంజులు ఉన్నాయా?
ఆ, అవునా.
అన్న, ఈ పుంజు గురించి చెప్పన్నా. మూడున్నర వెయ్యి. ఏం కలర్ అన్న ఇది? కాకినెమ్మి, కాకి నెమ్మలి ఇది. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే చెప్తున్నారు అన్న. ఇంత ముందుగా ఇచ్చిన వాళ్ళదే ఈ నెంబరు, ఈ పుంజు. ఆ నెంబర్కే మీరు అప్రోచ్ అయ్యారంటే అన్న ఈ నెంబర్ మీకు కావాల్సిన డీటెయిల్స్ అయితే ఇస్తారు. సో మీరు అన్న అప్రోచ్ అవ్వండి. దీని వయసు ఎంత అన్న? పదే పన్నెండు నెలలు. సరే సరే. మార్కెట్లో వీడియో చేయడానికి అయితే వచ్చాను కానీ ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు పెట్టకూడదని చాలా అబ్జెక్షన్ చేస్తున్నారు. అందుకని వీడియో మధ్యలోనే కట్ అప్ చేసి వస్తుంది. నేను రిటర్న్ వెళ్ళిపోతాను. ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తాను. మార్కెట్లో చాలా కవర్ చేద్దామని వచ్చాను మరి. సో ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు, రోడ్ల మీద కోళ్ళు పెట్టకూడదు, ఇంకా ఈ పెట్స్ అంతా పెట్టకూడదు, రోడ్డు బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి. సో వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు. నేను ఎక్కువ కవర్ చేయలేకపోయాను. సో నేను కవర్ చేసినంత మీకు ఏదైతే కవర్ చేసానో అంతా చూపించాను మ్యాక్సిమం. సో మన ఛానల్ మీకు చాలా చూపించడానికి ట్రై చేస్తుంది. సో ఇలాగా మరిన్ని కంటెంట్ కోసం మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. సో మన వీడియో మీకు నచ్చింది అనిపిస్తా ఉంది. సో ప్రతి ఒక్కరూ మన వీడియోని ఆదరిస్తారనేసి, నన్ను సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మన ఛానల్ అలాగ పోయే వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.